ఉంటామో మన కుటుంబం పట్ల కూడా, మన జాగ్రత్తల పట్ల కూడా అంతే అప్రమత్తంగా ఉంటూ మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ కుటుంబాన్ని కూడా బాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇన్సూరెన్స్ చేశారని చెప్పారు. ఇన్సూరెన్స్ మామూలుగా పెద్ద అమౌంట్కి ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ఎవ్రీ ఇయర్ ల్యాప్స్ అయ్యే ఇన్సూరెన్స్ ఉన్నాయి. 5,000 6,000 ఇయర్లీ కడితే 10 లక్షలు 15 లక్షలు కవరేజ్ చేసే ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం కట్టుకుంటూ రావాలి. ఏదో బండికి చిన్నగా తగిలింది దానికి 5,000 కట్టించినామని అనుకునేసి ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ చేసుకుంటే మన ఫ్యామిలీకి భద్రత ఉంటుంది. లేదు తక్కువలో అంటే వరప్రసాద్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వీళ్ళే అభినందనలు, ఎందుకంటే వీళ్ళే ఇలాంటి కష్టపడింది. Right, okay, thank you.
మన విషయాలు చాలా ఉన్నాయి మనం మాట్లాడుకున్నవి. అధికారుల సమయం చాలా విలువైనది కాబట్టి వాళ్ళకి సమయం కేటాయించి వాళ్ళ ప్రోగ్రామ్ ముగించుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ మన సమస్యలు ఏమైనా కూడా మనం మాట్లాడుకుంటాం. ఆ మినిమం ఇన్సూరెన్స్ కూడా ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా యోజన పాలసీ ఉంటుంది. 436 రూపాయలు ఎంతో సంవత్సరానికి. 2 లక్షలు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. 2 లక్షలు 446 రూపాయలు. అటువంటి పాలసీలు కొంచెం చూసి ఇయర్లీ 10 లక్షలు కవర్ అయ్యేటట్లు ఇన్సూరెన్స్ చేసుకుంటే ఫ్యామిలీ కూడా భద్రత ఉంటుంది. ఆ విషయాలు మళ్ళీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. వాళ్ళ సమయం చాలా విలువైంది కాబట్టి చివరిగా సార్ వరప్రసాద్ సార్, సార్ వాళ్ళంతా మాట్లాడేస్తారు. మా వాళ్ళు ఉద్దేశించి ముఖ్యమైన సూచనలు చేయవలసిందిగా వరప్రసాద్ సార్ని కోరుతున్నాను.
మిత్రులు, ఈ సంఘ సభ్యులు, సంఘ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
అనంతపూర్ డిస్టిక్, అన్నమయ్య డిస్టిక్ ఇలా లోకల్ దాకా ఉంది. ఈ రాష్ట్రీయ చాలక్ ఏక్తా మంచ్ అనేది టోటల్ ఆల్ ఓవర్ ఇండియా, మన అన్ని రాష్ట్రాలలో, అన్ని డిస్టిక్లలో, అన్ని గ్రామాలలో మన కార్యకర్తలు అనేవాళ్ళు ఉన్నారు. ఈ గ్రూపు స్టార్ట్ చేసింది హబీబ్ షేక్ గారు చైర్మన్. ఎందుకు స్టార్ట్ చేశారంటే అతను గుజరాత్ నుంచి త్రిపుర, జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా లారీ తోలుతూ ఎన్నో యాక్సిడెంట్లను చూస్తూ, డ్రైవర్ల బాధలను చూసి ఈ రాష్ట్రీయ చాలక్ ఏక్తా మంచ్ అనే ట్రేడ్ యూనియన్ని 1926 కార్మిక చట్టం ద్వారా ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నెంబర్ 17/11730 affiliated by Rashtriya Chalak Ekta Manch ఆ యూనియన్ స్థాపించడం తన కొడుకు చేశారు. తన కొడుకు పేరు మహమ్మద్ జాన్ షేక్. ఎందరో తండ్రులు తన బిడ్డలకి అనాథలుగా మిగిలిపోతున్నారని, అలా మిగిలిపోయినా కూడా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి మనకు ఎలాంటి అవార్డులు రివార్డు రాలేదని, డ్రైవర్లు చేస్తాండే సేవకి ఎలాంటి గుర్తింపు లేదని, ప్రతి అఖండ భారతదేశంలో ప్రతి చోట డ్రైవర్ లేనిదే జరగదు. ఒక ఆఫీసర్ కావచ్చు, ఎంప్లాయ్ కావచ్చు, అక్కడ నుండి పుట్టిన బిడ్డ కాడి నుంచి కాడికి పోయేదాకా ప్రతి డ్రైవర్ లేనిదే ఏది కానీ జరగదు. కానీ డ్రైవర్కి అనేది మాత్రం గుర్తింపు లేదు. ప్రతి ఒక్కరికి అన్ని చట్టాలు ఉన్నాయి, అన్ని సంక్షేమ బోర్డులు ఉన్నాయి, కానీ డ్రైవర్కి ఎటువంటి చట్టాలు, సంక్షేమ బోర్డులు, డ్రైవర్స్ డే అనేది లేదు. మన హక్కులని మనం దక్కించుకోవాలంటే ప్రతి ఒక్కరూ యూనిటీగా ఉండి, మనం అనేది యూనియన్లో ఉండి ప్రతి ఒక్కరు చేయి చేయి తోడుగా కలిపి చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వాలు దృష్టికి వెళ్ళి ఇలా డ్రైవర్ల బాధను చూసి డ్రైవర్స్ డే అఫీషియల్గా క్యాలెండర్లో రావాలని ఈ డ్రైవర్స్ డే చేస్తున్నాము. డ్రైవర్స్ డే ఫిబ్రవరి 5వ తేదీ చేయొచ్చు కదా, జనవరి 1వ తేదీ చేయొచ్చు కదా, క్యాలెండర్లో 365 రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు కదా అంటే, ఈ రోజు అనేది ఎందుకు చేయాలంటే మన నిజాముద్దీన్ అనే అతను సుభాష్ చంద్రబోస్ గారి డ్రైవరు. అతను 1901లో జన్మించారు. ఉత్తరప్రదేశ్ దాక్వా గ్రామంలో అతను జన్మించారు. 1943 నుంచి 45 దాకా సుభాష్ చంద్రబోస్ కార్ డ్రైవర్గా ఉన్నారు. అతను 43, 44 బ్రిటిష్ వారు దొంగచాటుగా పొదల్లో నుంచి తూటాలను ఎక్కుపెట్టి సుభాష్ చంద్రబోస్ గారికి కాలుస్తే, మన డ్రైవర్ అయిన నిజాముద్దీన్ గారు అడ్డుపడి 3 బుల్లెట్లు తను తీసుకొని సుభాష్ చంద్రబోస్ గారిని కాపాడారు. అందుకు ఆయన ఇంత గొప్పగా డ్రైవర్ గురించి మరియు డ్రైవర్లు ఇంతగా స్వాతంత్రంలోనే పోరాడి మనకి స్వాతంత్రాన్ని తెచ్చారు. ఆ రోజు సుభాష్ చంద్రబోస్ని కాపాడిన బట్టే మనం ఈరోజు ఇంతగా ఇక్కడ కూర్చొని అందరం స్వాతంత్రంగా ఏదైనా ఆగస్ట్ 15 కానీ జనవరి 26 కానీ చేసుకుంటున్నాం. అందుకని అతన్ని స్మరించుకుంటూ ఈ డ్రైవర్స్ డే చేసుకుంటున్నాం. అతను 3 బుల్లెట్లు తీసుకున్నందుకు సుభాష్ చంద్రబోస్ అతనికి కర్నల్ అనే బిరుదునిచ్చారు. కర్నల్ అనేది ఒక ఆర్మీ వాళ్ళకి, జవాన్లకి ఇచ్చే బిరుదు. అలాంటి బిరుదు మన డ్రైవర్లకి దక్కిందంటే మనం ఎంతో గర్వించుకోవాల్సిన విషయం. అలాగే అతను 3 బుల్లెట్లు తీసుకొని రంగూన్ బ్యాంకులో తర్వాత బ్యాంకు డ్రైవర్గా పనిచేశారు. పనిచేసి 2017లో ఫిబ్రవరి 6న తన స్వగ్రామమైన ద్వారకా, ఉత్తరప్రదేశ్ అక్కడ మరణించారు.
ఆ ఫిబ్రవరి 6వ తేదీన ఆయన చనిపోయిన రోజుని డ్రైవర్స్ డేగా ప్రకటించాలని, అలానే మన డ్రైవర్ల చట్టం, డ్రైవర్ల సంక్షేమ బోర్డు రావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనం పోరాడుతున్నాం. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి పాల్గొనాలని కోరుకుంటున్నాను. అలానే ఈ చక్కటి అవకాశం ఇచ్చిన పవన్ సార్ గారికి మరియు నాతోటి డ్రైవర్లకి, తాతయ్యలకి, బాబాయ్లకి అందరికీ పేరు పేరున డ్రైవర్ల డే శుభాకాంక్షలన్నా. అందరూ జాగ్రత్తగా బండ్లు తోలండి. ఎండలు ఇంకా ఎక్కువైతాయి. ఇంకా రాబోయే 3 నెలలు ఎండలు ఎక్కువ ఉంటాయి. కొద్దిసేపు బండి ఆపి సాయంత్రం దాకైనా రెస్ట్ తీసుకొని తర్వాత బండి అనేది ఈ గమ్యానికి చేర్చండి అన్న. అలానే బాగా వాటర్ తాగండి. ఎండాకాలం ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటేనే మీ ఇంటి దగ్గర కుటుంబం కానీ అందరూ జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళని చూసుకునే బాధ్యత మీదే కాబట్టి. అలానే రోడ్డు పైన పోయేటప్పుడు అజాగ్రత్తగా బండ్లు తోలి ఎదుటి వారిని ఇబ్బంది పెట్టి వాళ్ళ కుటుంబాన్ని కానీ ఇబ్బంది పెట్టకుండా చూస్తారని ఆశిస్తూ, రాష్ట్రీయ చాలక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
చెప్పు.
జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చాలక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. The Rashtriya Chalak Ekta Mahamanch Trade Unions Act 1926, registration number 17/11730. Rashtriya Chalak Ekta మంచ్లో ఉన్న డ్రైవర్ సభ్యులకి, కార్యకర్తలకి మరియు అఖండ భారతదేశంలో ఉన్న డ్రైవర్లందరికీ డ్రైవర్స్ డే శుభాకాంక్షలన్న. ఈ రాష్ట్రీయ చలాక్ ఏక్తా మంచ్ యూనియన్ తరపున మరియు హబీబ్ షేక్ సార్ మరియు ఫౌండర్ గారి తరపున ప్రతి ఒక్క చోట మన రాష్ట్రీయ చలాక్ ఏక్తా మంచ్ జెండా ఎగిరేసి ప్రతి ఒక్క కార్యకర్త, డ్రైవరు పాల్గొని విజయవంతంగా డ్రైవర్స్ డే నిర్వహిస్తున్నారు. ఈ డ్రైవర్స్ డే ఇంతవరకు అఫీషియల్ క్యాలెండర్లో రాలేదు మనకి. ఈ డ్రైవర్స్ డే ఫిబ్రవరి 6వ తేదీన అఫీషియల్ క్యాలెండర్లో రావాలని మనమంతా పోరాడుతున్నాం. మేమంతా పోరాడ చూసి మళ్ళీ ప్రతి ఒక్క డ్రైవరు మాతో పాటు చేయి కలిపి ఐకమత్యంగా తోడు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలానే ప్రతి చోట డ్రైవర్ల చట్టం, డ్రైవర్ల సంక్షేమ బోర్డు రావాలని మనం యూనియన్ తరపున పోరాడుతున్నాం. యూనియన్ అనేది మనం యూనిటీగా ఉంటేనే యూనియన్ అవుతుంది. ఒక డ్రైవర్ అలా, ఒక డ్రైవర్ ఇలా పోతే యూనిటీ అనేది ఉండదన్న. మీరు మాత్రం ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుకొని మన యూనియన్లో సభ్యత్వం పొంది అలానే మన యూనియన్ని ఐకమత్యంగా బలపరుస్తారని కోరుకుంటున్నాను. ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమనగా, మన యూనియన్లో సభ్యత్వం తీసుకోవాలంటే ఎన్నో వేల ఖర్చులు కావన్నా. 595 రూపాయలు యూనియన్ కొత్త కార్డు మరియు రెన్యువల్కి 495 రూపాయలు. రెన్యువల్ చేయించుకొని వాళ్ళు ఫిబ్రవరి 6వ తేదీలోపు రెన్యువల్ చేయించుకోవాలని చెప్తున్నాము. మీరు ఇంకా ఇంతవరకు చేయించుకోలేదు. రెండోది, కొత్త కార్డులు కావాలని ప్రోత్సహించుకొని వచ్చే వాళ్ళు ఉంటే మా సత్యసాయి జిల్లా సెక్రటరీ పులిచంద్ర గారికి కానీ మరియు వైస్ ప్రెసిడెంట్ బాబ్జాన్ గారికి కానీ, మా కన్వీనర్ బాబా ఫక్రుల్లాకి కానీ కాల్ చేయండి. నేను the Rashtriya Chalak Ekta మంచ్లో నేషనల్ ట్రెజరర్గా కొనసాగుతున్నాను. ఈ డ్రైవర్స్ డే రాబోయే 2026లో ప్రతి ఇండియాలో అఫీషియల్ క్యాలెండర్ మీద వచ్చి ప్రతి ఒక్క డ్రైవరు ప్రతి ఒక్క ఇంట్లో పండుగలాగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఈ డ్రైవర్స్ డే రోజున ప్రతి ఒక్కరూ డ్యూటీలకి వెళ్ళకూడదని ఏం రూల్ లేదు. మీరు డ్యూటీలు చేసుకుంటూ ఎక్కడైతే డ్రైవర్స్ డే జరుగుతుందో అక్కడ పోయి పాల్గొని మీరు కానీ దీనిలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను. జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చలాక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. డ్రైవర్స్ డే ఫిబ్రవరి 6వ తేదీన జరపాలడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, కల్నల్ నిజాముద్దీన్ అనే అతను సుభాష్ చంద్రబోస్ కార్ డ్రైవరు. అతను బ్రిటిష్ వారి తూటాలు పొదల్లో నుంచి గురి పెట్టడం వల్ల ఆ బుల్లెట్లకి అడ్డుపడి సుభాష్ చంద్రబోస్ని కాపాడడం వల్ల ఈరోజు మనము అతన్ని, కల్నల్ నిజాముద్దీన్ని స్మరించుకుంటూ డ్రైవర్స్ డే అని జరుపుతున్నాం. కల్నల్ నిజాముద్దీన్ 2017 ఫిబ్రవరి 6వ తేదీన మృతి చెందడం జరిగింది. అతన్ని స్మరించుకుంటూ ఈ డ్రైవర్స్ డే అనేది నిర్వహిస్తున్నాము. అలానే ఈ డ్రైవర్స్ డే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేసుకొని మనం అఫీషియల్ క్యాలెండర్లో రావాలని కోరుతూ మన యూనియన్ తరపున ప్రతి ఒక్క డ్రైవర్ అన్న, యూనియన్లో ఉన్న సభ్యులు, కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనం డ్రైవర్స్ డే, సంక్షేమ బోర్డు, డ్రైవర్స్ చట్టం మూడు కావాలని కోరుతున్నాము. ఇదేదో ముందరకు పోదనుకునే యూనియన్ ఖచ్చితంగా యూనిటీగా ఉంటే ఏదైనా సాధిస్తాము. చేయి చేయి కలుపు, డ్రైవర్ అన్నదే గెలుపు. జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చలాక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.